ఒకరిద్దరు వాలంటీర్లు తప్పు చేస్తే వ్యవస్థ మొత్తాన్ని పవన్ విమర్శించడం దారుణమని మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ అన్నారు. తనని కూడా జనసేన కార్యకర్తలు ట్రోల్ చేస్తున్నారని, అలాగని జనసేన పార్టీని రద్దు చేస్తారని ప్రశ్నించారు. సచివాలయంలో మహిళా కమిషన్ ఆధ్వర్యాన మహిళల ఆత్మగౌరవ దినోత్సవం నిర్వహించారు. ప్రతి శుక్రవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వాసిరెడ్డి పద్మ తెలిపారు.
గారు తాడేపల్లిలో అనుకుంటా, తాడేపల్లిగూడెం అనుకుంటా, తాడేపల్లిగూడెంలో మహిళా కమిషన్ ప్రస్తావించు ప్రస్తావిస్తూ మాట్లాడిన తర్వాత, అంటే నోటీసుల్ని చాలా హేళనగా తీసుకుంటూ మాట్లాడిన తర్వాత, ఇవాళ ఆ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది కార్యకర్తలు నాతో సహా మెంబర్లతో సహా ఇష్టానుసారం మెసేజ్లు, ఇష్టానుసారం ట్రోల్స్, భయంకరమైన నీచమైనటువంటి పద్ధతిలో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. దీనికి పవన్ కళ్యాణ్ గారి బాధ్యులని మేము అంటామా? ఇవాళ ఆయన అంటున్నారు వాలంటరీ వ్యవస్థలో వ్యవస్థలో వాలంటీర్లు ఇలా చేస్తున్నారు కాబట్టి వాలంటరీ వ్యవస్థను రద్దు చేయాలంటున్నారు. వెధవలు అన్ని వ్యవస్థల్లో కొంతమంది ఉంటారు. ఇవాళ జనసేనకు సంబంధించినటువంటి మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి ట్రోలింగ్కి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహిస్తారా? లేకపోతే జనసేనకు సంబంధించినటువంటి కొంతమంది మీద ఏదైనా కేసులు ఉండుంటే, ఆడపిల్లల్ని వేధించేటటువంటి కేసులు ఉండుంటే జనసేన పార్టీని రద్దు చేస్తారా, వాలంటరీ వ్యవస్థను రద్దు చేసినట్లు? కాబట్టి ఇవాళ ఎవరు ఆ వాలంటీర్స్? ఎవరు వాలంటీర్స్ ఉపేక్షిస్తున్నది ఎక్కడన్నా ఉందా? ఏదైనా ఆరోపణలు వస్తే దానికి సంబంధించినటువంటి చర్యలు ఉంటున్నాయా లేదా? ఇవాళ అతి పెద్ద ఆరోపణ చేసిన తర్వాత దానిపైన ఆధారాలు చూపించకపోతే మహిళా కమిషన్ ఎందుకు ఊరుకోవాలి? దయచేసి ఆలోచించమని కోరుతున్నాను.